Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో సుదర్శనాయ
సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో.
సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో.
సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో.
హరేక కరాగ్ర త్వం వాసి హరేక కరాగ్రే
త్వం భాసి
శైలాగ్రసక్తో భానురివ శైలాగ్రసక్
శైలాగ్రసక్తో భానురివ
హరేక కరాళ సాభృకుటి
హరే కరాళ సా భ్రుకుటి
హరేక కరాళ సాభృకుటి
హరేః కరాళ సా భ్రుకుటి
ప్రబోధయిత్రి తవ నేత్రి
ప్రబోధయిత్రి
తవ నేత్రి ప్రబోధయిత్రి తవ నేత్రి
ప్రబోధయిత్రి తవ నేత్రి సుదర్శనాయ
సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో సుదర్శనాయ నమో నమో.
సుదర్శనాయ హరిప్రియాయ నమో నమో.
ఉరుక్రమస్త్వం విక్రాంతో ఉరుక్రమస్త్వం
ఉరుక్రమస్త్వం విక్రాంతో
దైత్రేంద్రలక్ష్మి పరిహర్త
దైత్యేంద్రలక్ష్మీ పరిహర్త
దైత్యేంద్రలక్ష్మి పరిహర్త దైత్యేంద్రలక్ష్మి పరిహర్త త్వమేవ హృదయే విక్రాంతో
దైత్యేంద్రలక్ష్మీ పరిహర్త త్వమేవ హృదయే విక్రాంతో
విక్రాంతో భవారి షట్క ధ్వంసాయ
భవారి షట్కధ్వంసాయ సుదర్శనాయ నమో నమో
షట్క ధ్వంసాయ హరిప్రియాయ
నమో నమో. సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో.
యత్రేవ మిలతో దౌర్భుశ్చ
యత్రైవ మిలతో ద్యౌర్భూశ్చ
దౌర్భుశ్చ తత్రేవ చక్రో లోకేత్ర
తత్రైవ చక్రో లోకేత్ర
సర్వస్య నూనం త్వం సత్మాత్
సర్వస్య నూనం త్వం
త్వం తస్మాత్ సర్వస్య నూనం త్వం తస్మాత్
సర్వస్య నూనం త్వం తస్మాత్
ప్రత్యక్ష దృష్టో దేవోసి
ప్రత్యక్షదృష్టో దేవోసి సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో.
దేవోసి సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ యత్కాలచక్రం నిత్యం చలం యత్కాలచక్రం నిత్యం చలం తదేవ నూనం తవ మూలం మనూనం
కాలచక్రం నిత్యం తదేవ నూనం తవ మూలం
తత్కాలరూపి త్వం విధృతః త్వం విధృతః
తత్కాలరూపీ త్వం విధృతః
కాలాతిగేన శ్రీహరిణా
కాలాతిగేన శ్రీహరిణా సుదర్శనాయ నమో నమో
నమో నమో హరిప్రియాయ నమో నమో
సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ
హరిప్రియాయ నమో నమో. హరిహర రక్ష రసికోసి
హరిపర రక్షా రసికోసి
హరిపర రక్ష రసికోసి
హరిపర రక్షా రసికోసి
పరమపదాశ్రయ రుచిరోషి
పరమపదాశ్రయ రుచిరోసి
రుచిరోసి పరమపదాశ్రయ రుచిరోసి
పరమపదాశ్రయ రుచిరోసి
నిరుపమ తేజో నిలయోసి
నిరుపమ తేజో నిలయోసి
నిలయోసి సచిదానంద ప్రాపకోసి
సచ్చిదానంద ప్రాపకోసి
ప్రాపకోసి సచిదానంద ప్రాపకోసి.
సచ్చిదానంద ప్రాపగోసి సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో సుదర్శనాయ నమో నమో హరిప్రియాయ నమో నమో.
సమస్త యజ్ఞఫలము నువ్వే, నిత్యంగా ఉన్న మూల తేజస్సు నువ్వే. నీకు నమస్కారం చేస్తున్నాను. ఈ మునిని కాపాడు, నాకదే చాలు. యద్యస్తి దత్తమిష్టం వా యద్యస్తి దత్తమిష్టం వా స్వధర్మో వా స్వనుష్ఠితః స్వధర్మో వా స్వనుష్ఠితః కులం నో విప్రదైవం చేత్ కులం నో విప్రదైవం చేత్ ద్విజో భవతు విజ్వరః ద్విజో భవతు విజ్వరః విజ్వరః. నేనేదైనా దానం చేసి ఉంటే, నేను స్వధర్మాన్ని చక్కగా అనుష్ఠించి ఉంటే, మా వంశము బ్రాహ్మణ భక్తి కలదైతే ఈ దూర్వాసుడికి బాధ తొలుగుగాక అంటూ అంబరీషుడు సుదర్శన చక్రాన్ని ప్రార్థించాడు. సుదర్శన చక్రం శాంతించింది. దూర్వాసముని మనస్సు శాంతించింది కూడా. ఎక్కడికో పోయిన ప్రాణాలు లేచొచ్చాయి. శరీరం కంపించడం తగ్గింది. ఎంతో ప్రశాంతంగా ఉండి అంబరీషుడితో ఇలా అన్నాడు, ఓ రాజా, హరిదాసుల మహిమలు ఎంత గొప్పవో నేను ఈరోజు చూశానయ్యా. వారి శక్తి ఎలాంటిదో నాకు తెలిసొచ్చింది. భక్తులకు చెడు చేసిన వానికి ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా బాగా తెలిసింది. హరిదాసులు ఎంతటి వారంటే తమకు చెడు చేసిన వాటికి కూడా మంచి జరగాలనే తలుస్తారు. అంతటి ఉత్తమ గుణాన్ని కూడా నేను ఈరోజు దర్శించాను. ఎన్ని తపస్సులు చేస్తే ఏం లాభం? ఎంత ధ్యానం చేస్తే ఏం లాభం? ఎన్ని వ్రతాలు చేసినా, దీక్షలు పట్టినా, ఉపవాసాలు చేసినా ఏమి లాభం? అన్నిటా భక్తి ఉండాలి కదా. ఆ భక్తి అనేది లేకపోతే అన్నీ బూడిదలో పోసిన పన్నీరుతో సమానమైపోతాయి. భక్తి ఉన్న చోట దురభిమానానికి స్థానం ఉండదు. కనుక అభిమానం నశించాలి. అప్పుడే భక్తి నిర్మలంగా ఉంటుంది, ఏ కళంకం లేకుండా ఉంటుంది. భక్తి అనేది నిర్మలమైన మనస్సు ఉండాల. పరమాత్ముని మీదే లగ్నం చేయాల. ఎవరేమన్నా కూడా పట్టించుకోకూడదు. ఎవరెంత అవమానం చేసినా పరమాత్మనే స్మరించాలి. కానీ అయ్యో నాకు అవమానమైందే అనకూడదు, నాకు నొప్పి చేశారే అనకూడదు. పరమాత్మునికే అర్పించాల. ఆడి మీదనే భక్తి ఉండాల. ఇంకా ఎక్కువ గట్టి కావటానికి చుట్టూ పరీక్షలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కూడా చేస్తారు. ఏ మహా చిన్న చిన్నవి పెద్దవి కూడా జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి మనం. చిన్న చిన్న అభ్యాసం చేసుకుంటే పెద్దవి దాటచ్చు. దీంతోనే కింద పడిపోతుంటే పెద్దవి దాటలేం, మళ్ళీ అక్కడికే ఆగిపోతుంది మనకు. ఇట్లనే ఎత్తుకుంటూ పోతుంటే ఎంతమంది ఎంత గురువుల దగ్గరికి వెళ్ళాలి మనం. అందుకని భక్తి అనేటువంటిది ఎన్ని ఉడతడకలు వచ్చినా, ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని ఎంత ప్రాబ్లమ్స్, ఎంత కష్టాలు వచ్చినప్పటికి కూడా సర్వము పరమాత్ముడే అనే భావనతో, అన్నీ సద్గురువే అనే భావనతో ఉండినప్పుడు మాత్రమే అవేవి కనపడవు. అవి లేని వాళ్ళకే ఇవి కనపడుతూ ఉంటాయి. అవి లోపించింది కాబట్టి, అవి తక్కువ ఉంది కాబట్టి వాళ్ళలో. అందుకని చిన్న చిన్నవంతా ఏదో ప్రళయంగా కనపడుతూ ఉంటుంది వాళ్ళకి. అది లోపం లేకపోతే ఇది ఏవీ కనపడవు. రాజా, ఎవని పేరు చెవులకు వినిపించగానే సమస్త పాపాలు పటాపంచలైపోతాయో అటువంటి భక్త సులభుడు శ్రీహరి. అలాంటి ఆయనను నిశ్చల భక్తితో సేవించే భక్తులకు అడ్డం ఉండదయ్యా. నేను చేసిన తప్పును నువ్వు లెక్కలోకి కూడా తీసుకోలేదు. అసలు దాని గురించి ఆలోచించకుండా నా ప్రాణాలను కాపాడావు, నన్ను అనుగ్రహించావు. దీనికి బదులుగా నీకేమి ప్రత్యుపకారం చేయాలో నాకు తెలియటం లేదు. నీకెప్పుడు శుభం కలగాలి ఇంక మీదట. ఇక నుంచి స్వర్గంలోని దేవతలు, భూలోకంలోని మనుష్యులు నీ నడవడికను మెచ్చుకుంటూ ఉంటారు, నీ కథలు చెప్పుకుంటూ ఉంటారు. ఇవే నేను నీకు ఇస్తున్నటువంటి దీవెనలు అని రాజును ఆశీర్వదించాడు. చక్రానికి భయపడి ముని పరుగులు తీసి తిరిగి అంబరీషుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక సంవత్సరం గడిచిందట. ఈ భూమండలాన్ని చుట్టుకొని వచ్చే లోపల. అంతవరకు అంబరీషుడు శ్రీహరిని ప్రార్థిస్తూ నిలబడిన చోటనే కదలకుండా ఉన్నాడు. ఆయన వెళ్ళాడు కదా అని ఇక్కడ భోంచేయలేదు, ఇక్కడ ఉప్పిట్టు దోశ తినలేదు, అట్లే నిల్చున్నాడు కృష్ణ హరే శ్రీహరి కృష్ణ అని. ఆహారాన్ని కూడా ముట్టుకోకుండా ఉన్నాడు. దుర్వాసముని ఎప్పుడొస్తాడా అని ఎదురుచూస్తూ ఉండిపోయాడు. దుర్వాసముని శాంతచిత్తుడై సుఖంగా కూర్చున్న తర్వాత అంబరీషుడు ఆయన కాళ్ళు కడిగి కడుపు నిండుగా భోజనం పెట్టి ఆయన అనుమతి తీసుకొని తాను కూడా ఆహారం తీసుకున్నాడు. ఇలా అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శ్రీహరి భక్తికి గల శక్తిని లోకాలకు చాటాడు. కొన్ని సంవత్సరాలకు అంబరీషుడికి విరూపుడు, కేతుమంతుడు, శంభుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. భాగవతోత్తముడైన అంబరీషుడు ఏ కోరిక లేకుండా రాజ్యం చేశాడు. ఆ పైన బ్రహ్మాది లోకాలను సంపాదించటం కూడా పనికిరావని అనుకుని రాజ్యాన్ని కొడుకులకు అప్పగించి తపస్సు కోసం అడవికి వెళ్ళిపోయాడు. అక్కడ శ్రీహరిని ధ్యానించి ఆయనలోనే ఐక్యమయ్యాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ముని పరుగులు తీసి తిరిగి అంబరీషుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక సంవత్సరం గడిచిందట. ఈ భూమండలాన్ని చుట్టుకొని వచ్చే లోపల. అంతవరకు అంబరీషుడు శ్రీహరిని ప్రార్థిస్తూ నిలబడిన చోటనే కదలకుండా ఉన్నాడు. ఆయన వెళ్ళాడు కదా అని ఇక్కడ భోంచేయలేదు, ఇక్కడ ఉప్పిట్టు దోశ తినలేదు, అట్లే నిల్చున్నాడు కృష్ణ హరే శ్రీహరి కృష్ణ అని.
ఆహారాన్ని కూడా ముట్టుకోకుండా ఉన్నాడు. దుర్వాసముని ఎప్పుడొస్తాడా అని ఎదురుచూస్తూ ఉండిపోయాడు. దుర్వాసముని శాంతచిత్తుడై సుఖంగా కూర్చున్న తర్వాత అంబరీషుడు ఆయన కాళ్ళు కడిగి కడుపు నిండుగా భోజనం పెట్టి ఆయన అనుమతి తీసుకొని తాను కూడా ఆహారం తీసుకున్నాడు. ఇలా అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శ్రీహరి భక్తికి గల శక్తిని లోకాలకు చాటాడు. కొన్ని సంవత్సరాలకు అంబరీషుడికి విరూపుడు, కేతుమంతుడు, శంభుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. భాగవతోత్తముడైన అంబరీషుడు ఏ కోరిక లేకుండా రాజ్యం చేశాడు. ఆ పైన బ్రహ్మాది లోకాలను సంపాదించటం కూడా పనికిరావని అనుకుని రాజ్యాన్ని కొడుకులకు అప్పగించి తపస్సు కోసం అడవికి వెళ్ళిపోయాడు. అక్కడ శ్రీహరిని ధ్యానించి ఆయనలోనే ఐక్యమయ్యాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ కథలో సూక్ష్మాంశాలను తెలుసుకుంటానే గాని మనకు అంబరీషుడి కథలో అంతరార్థాలు తెలియలే. కనుక మనం ఈ కథలోని సూక్ష్మాంశాలను తెలుసుకుందాం. మహాత్ముల పేర్లలో కూడా కొన్ని అంతరార్థాలు ఉంటాయి. పేర్లలో ఇష్టం వచ్చినట్టు ఉండవు, ఏదో అంతరార్థం ఉంటుంది. ఆ పేరే ఎందుకు పెట్టారు, ఆ పేరు పెట్టడంలో అర్థమేమిటి అనే విధంగా మనం ఆలోచిస్తే మనకు తత్వం అవగతం అవుతుంది. ఎందుకంటే దృష్టి అంతా పరమాత్మ పైనే ఉండాలని వారి ఉద్దేశం. అలాగే అంబరీషుడు అనేటువంటి పేరులో కూడా అంతరార్థం ఉంది. అంబరీషుల్లోని అంబరి అంటే జ్ఞానరూపమైన పరమాత్మ అని అర్థం, ఈశ అంటే కోరిక అని అర్థం. ఆ రెండు పదాలను కలిపి చూస్తే జ్ఞానమందు కోరిక గలవాడు అని మనకు తెలుస్తుంది. సప్తద్వీపాలతో కూడిన భూమిని పాలించాడు అంబరీషుడు అని చెప్పుకున్నాం. అంటే అంబరీషుడు సప్తధాతువులతో కూడిన దేహాన్ని కలిగి ఉన్నాడని అర్థం. సకల సంపదలను అనుభవిస్తున్నాడంటే దేనికి అంటని రీతిగా భోగాలను అనుభవిస్తున్నాడని అర్థం. జ్ఞానం మీద కోరికతో ఇంద్రియాలతో సాధన చేస్తున్నాడని అర్థం. ఆరిరాదయుషు కృష్ణం, అంబరీషుడు కృష్ణారాధకుడు అని స్పష్టంగా వ్యాసమహర్షి చెప్పాడు. ఇక్కడ కృష్ణుడంటే ద్వాపరయుగంలోని కృష్ణుడు కాదు. ఎవరైతే పరబ్రహ్మయో ఆయనే కృష్ణుడు. ఆయనకే కృష్ణుడు అని పేరు కూడా. పరబ్రహ్మమూర్తి ఎవరున్నారో మూలపురుషుడు, మూలదేవుడు, కనపడని దేవుడు, ఆయనే కృష్ణుడు. ఆ కృష్ణుడే విష్ణువు. ఆ విష్ణువే మళ్ళీ ఇంకొక అవతారంలో కృష్ణుడు అని పేరు వచ్చింది అంతే. అందుకని మూలమైనటువంటి వాడు కృష్ణుడు. అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని చేశాడు. ద్వాదశి అంటే పన్నెండు ఇంద్రియాలు, పది ఇంద్రియాలు పది.
పదకొండవది మనస్సు లేదా జీవుడు, పన్నెండవది పరమాత్మ. పన్నెండవది అయినటువంటి పరమాత్మ గురించి ధ్యానించటమే ద్వాదశి వ్రతం. ఈ వ్రతాన్ని చేసేవారు మొదటిగా దశమి నాడు ఒక పూట మాత్రమే ఆహారం తీసుకోవాలి. మరునాడు ఏకాదశి నాడు ఆహారం తీసుకోకూడదు. తర్వాత ద్వాదశి గడియలు దాటిపోకుండా ఆహారాన్ని స్వీకరించాలి. ఇది ద్వాదశి వ్రతం. ఏకాదశి ద్వాదశి వ్రతం చూసారా, రెండు ఒకటే. దశమి నాడు ఒక పూట మాత్రమే ఎందుకు భుజించాలి అన్న ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, మనలో గల పది ఇంద్రియాలు ఏవేవో కోరుతూ ఉంటాయి. వాటిని ఆ రోజున అనుభవించనీయకుండా చేసి సగం సగం మాత్రమే వాటి కోరికలను తీరుస్తూ ఇంద్రియ నిగ్రహంతో గడపాలి అనేది అందులోని అంతరార్థం. అంటే పది ఇంద్రియాలను ముందుగా అదుపులో ఉంచుకోవాలి. ఆ మరుసటి రోజు ఏకాదశి నాడు ఆహారాన్ని తీసుకోకూడదు. అంటే పదకొండవదైనటువంటి మనస్సును ఏ విషయాల మీద పోనీయకుండా అరికట్టేయాలి. సాధకుడు మనోని నిశ్చలతను సాధించాలి. ఇక ద్వాదశి గడియల్లో పూర్ణాహారం తీసుకోవాలి. అంటే పన్నెండవదైనటువంటి పరమాత్మతత్వం అర్థమైనప్పుడు అది తన నుంచి తొలగిపోయకుండా నిలుపుకోవాలనేది అందులోని అంతరార్థం. సంపదలతో అంటి అంటున్నట్లుగా జీవించటం, ఇంద్రియాలను నిగ్రహించటం, మనస్సును అరికట్టడం, తర్వాత పరమాత్మను ధ్యానించటం, వీటిని దీక్షగా తన జీవితంలో నడిపించుకోవటమే ద్వాదశి వ్రతంలోని అర్థం. ఈ వ్రతాన్ని చేస్తే అన్ని రకాల మాయా కార్యాలను పరమాత్మ దాటించి కైవల్యముక్తినిస్తాడు. అటువంటి వ్రతాన్ని అంబరీషుడు ఆచరిస్తూ ఉండగా దూర్వాసుడు వచ్చాడు. వచ్చినవాడు అతిథి, విష్ణు స్వరూపుడు. ఆయనను గౌరవించాలి. పైగా వ్రతం కూడా పూర్తి అయ్యింది. రాజుగారు మునిని భోజనానికి రమ్మని పిలిచాడు. దూర్వాసుడు అంటే చెడ్డదైన వస్త్రం గలవాడు అని అర్థం. దుర్ అంటే చెడ్డది, వాసస్ అంటే మాయ కలవాడు అని రెండవ అర్థం. సాధకుడిని పరీక్షించటానికి మాయ ఆవరిస్తూ ఉంటుంది. అది దూర్వాసుని రూపంలో వచ్చింది. దూర్వాసుణ్ణి అంబరీషుడు తనతో పాటు కూర్చొని ఆహారాన్ని తీసుకోమన్నాడు. అంటే సాధకుడు తనలోని పన్నెండవ తత్వమైన పరమాత్మానుభవాన్ని మనస్సులోకి తెచ్చుకునేటప్పుడు మాయను కూడా ఆయన ప పంక్తిని నిలవటానికి పూనుకొన్నాడు, కూర్చోటానికి.
అంటే సాధకుడైన అంబరీషుడు మాయా ప్రకృతి అనేవి పరమాత్మ కన్నా భిన్నం కాదనే సంగతిని గుర్తించాడు. దూర్వాసుడు యమునలో మునిగి ధ్యానం చేస్తున్నాడని అనుకున్నాం. అంటే యమున నీరు నలుపు. ఆ కారణం చేత ఇక్కడ తమోగుణం యమునా జలంగా పోల్చబడింది. మాయ తమోగుణ స్వరూపం. భగవంతుని అనుభవానికి సాధనకు మాయా సహకరించదని చెప్పటానికే దూర్వాసుడు యమునలో మునిగి సమయానికి రాలేదని అర్థం. తర్వాత దూర్వాసుడు అంబరీషునిపై శక్తి కృత్య అనే భూతాన్ని ప్రయోగించాడు. అంటే మాయ సాధకుణ్ణి వశపరుచుకోవటానికి తీవ్రంగా ప్రయత్నం చేసింది. ఆ శక్తిని చూసి అంబరీషుడు కాలైనా కదపలేదు. అంటే పరమాత్మ అన్వేషణలో నిష్ఠతో ఉన్న సాధకుడిపై మాయా ప్రభావం ఎంతగా పడినా కొద్దిగా కూడా చలించడు అనేది అంతరార్థం. చలించకూడదని అర్థం. మాయా తన ప్రభావం చూపుతోంది. రాజుగారు స్థిరంగా ఉన్నాడు. అప్పుడు సుదర్శన చక్రం అవతరించింది. ఇక్కడ రాజు సుదర్శన చక్రాన్ని రమ్మని వేడుకోలేదు. భగవంతుని మీద ప్రేమతో అలాగే నిలబడిపోయాడు. భగవంతుడే సాధకునిలోని మాయానాశనానికి సుదర్శనం పంపించాడు. సు అంటే చక్కని, దర్శనం అంటే దృష్టి, అదే సుదర్శనం. సుదర్శనం మాయ వెంటపడింది. ముని మూడు లోకాలు తిరిగాడు. అంటే జ్ఞాన దర్శనంతో మాయా ప్రకృతి త్రిగుణాలలో ఎక్కడా కూడా దాక్కునే అవకాశం లేదు. అందుకే మునికి మూడు లోకాలను రక్షణ లభించలేదు. ముని చివరికి శ్రీహరిని శరణు వేడితే ఆయన నేను భక్తుడి వశం అన్నాడు. అంటే మాయ పరమాత్మను ఆవరించింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఉంది, మనం దాన్ని గమనించాలి. పరమాత్మను మాయ ఆవరించడమేమిటి అని. నిజానికి ఇది పరమాత్మను ఆవరించలేదు, జీవుణ్ణే ఆవరించింది. పరమాత్మను ఆవరించి ఉన్నట్లుగా జీవుడు చూస్తున్నాడు. తనను మాయ ఆవరించినా కూడా తన భక్తులు తనను చేరుకోవటానికి మాయను తొలగించుకునే శక్తి ఆయన భక్తులకే ఇస్తాడు. భగవంతుడు భక్తవశుడు అవటంతో అదే అర్థం, అనటంతో అర్థం. భగవంతుడికి తనకు తానై మాయను తొలగించడం అనేది లేదు. భక్త పరతంత్రుడి అని చెప్పటంలోనే ఉద్దేశం కూడా అదే. దూర్వాసుడు అంబరీషుణ్ణి వేడుకోవటం, అంబరీషుడు సుదర్శనాన్ని స్తుతించటం జరుగుతున్నది. అంటే మాయను తొలగించుకోవటానికి సుదర్శన జ్ఞాన దర్శనాన్ని తనలో నిలుపుకుంటాడని అర్థం. దూర్వాసుడు అంబరీషుణ్ణి ప్రార్థించడం అంటే మాయా జ్ఞానం ముందు నిలబడలేక లీనమైపోయిందని అర్థం. ఇంతవరకు మనం తత్వపరంగా ఉన్నటువంటి అర్థాలంతా తెలుసుకున్నాం. ఇప్పుడు మరొక కోణం ద్వారా చూసే అంతరార్థాలను తెలుసుకుందాం.
అంబరీషుడు గొప్ప విష్ణు భక్తుడు. ఆయన భక్తి కన్నా ఎక్కువ అయినది ఏదీ లేదని తెలుసుకున్నవాడు. అన్ని భోగాలను గడ్డి పరకతో సమానంగా చూసినవాడు. కాబట్టే భగవంతుడు ఆయన భక్తికి మెచ్చి ఆయన కోరుకోకుండానే తన సుదర్శన చక్రాన్ని ఇచ్చేసుకున్నాడు. భక్తుల యొక్క భక్తికి భక్తిని పరీక్షించి వారిని వెలుగులోకి తీసుకురావటానికే మహాత్ముల పడని శ్రమ లేదు. కష్టాలెన్నిటినో ఓర్చుకుంటారు. భక్తి యొక్క మహిమను తెలపటమే వారి ధ్యేయం. భక్తుడి యొక్క గౌరవాన్ని పెంచటమే వారి లక్ష్యం. దత్తస్వామి సోదరుడైన దుర్వాసముని భక్తి యొక్క మహిమను లోకానికి తెలియజేయటానికి ప్రాణాల మీదకు వచ్చే బరువును నెత్తిన వేసుకున్నాడు. దుర్వాసమునికి అంబరీషుడు ఎలాంటివాడో తెలుసు. అంబరీషుడు కోరకుండానే ఆయనకు అండగా ఉండి రక్షిస్తున్న సుదర్శన చక్రం గురించి కూడా తెలుసు ఆయనకు. అయినా ముని ధైర్యం చేసి తన ప్రాణాల మీదకు తెచ్చుకునే పెద్ద సాహసం కూడా చేశాడు. ఎందుకంటే భక్తుడి కీర్తిని దిగంతరాలకు వ్యాపించేటట్లుగా చేయాలి. వానికే కాకుండా వారి వంశానికి కూడా మంచి పేరు ప్రతిష్ట కలిగేటట్లు చేయాలనేదే ముని మనస్సులోని సంకల్పం. ఇదంతా ముని ఎందుకు చేశాడు అన్నదానికి మరొక కారణం కూడా ఉన్నది. ఈ అనన్య భక్తుని వంశంలోనే అవతార పురుషుడు అవతరిస్తున్నాడు. ఆయనే శ్రీరామచంద్రమూర్తి. ఇంతటి సంకల్పం మనసులో ఉన్నది కనుకనే ముని అంతటి సాహసానికి పూనుకొని ఉండవచ్చు. కనుక అంబరీషునిలో ఏదో వంకను కనిపెట్టాలి. అది ఎక్కడా కనపడలేదు. ధర్మబద్ధమైన శాస్త్రబద్ధమైన కార్యంలో వెతికాడు. ఒకటి కనిపించింది, దాన్ని పట్టుకున్నాడు. లోపంతోనే లోపిని గెలిపించాడు. అక్కడి నుంచి అంబరీషుడు విజయానికి కూడా కారకుడయ్యాడు. అలాగే అంబరీషుడు కూడా సాధకుడు సూచనలు చేశాడు. చేస్తున్న సాధనలో ఎన్ని అవాంతరాలు అవరోధాలు వచ్చినా చలించరాదు అని అంబరీషుడు తన ప్రవర్తన ద్వారా బోధ చేశాడు. భక్తుడికి అపకారం జరుగుతుందోందని తెలిసి భగవంతుడు కోపించాడు. అంతమాత్రానికే ఇంత జరిగింది. ఇక భక్తుడు కోపిస్తే ఇంకేమవుతుందో. ఈ కథలోకి వెళితే చక్రం ముందుకు దూకింది, ముని వెంట పడింది, మూడు లోకాలకు తరిమింది. ఇక్కడ బ్రహ్మ ఏమి చేయలేదేమిటి, శివుడు ఏమి చేయలేదేమిటి, విష్ణువు కూడా ఏమీ చేయలేదేమిటి అనే ప్రశ్నలు వస్తాయి. భగవంతుడు భక్తుడి వశమైన తరువాత శత్రువైన వాడు తనను శరణు వేడినా ఏమీ చేయలేడని నిరూపితమైనది. భక్తుడికి అపకారం చేసిన వాడికి మూడు లోకాల్లోని ముమ్మూర్తులు కూడా రక్షించలేరు అని తెలుపబడింది. అందుకే పరమాత్మకు భక్తవశుడు, భక్త పర పరతంత్రుడు అనేటువంటి పేర్లు వచ్చాయి.
చివరకు భక్తుడినే శరణు వేడాలని కూడా నిరూపితమైంది. ఈ చరిత్రలో భగవంతుని కన్నా భక్తికి, భక్తుడికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ కథను చదివినవారు, విన్నవారు భగవంతుడిని కీర్తిస్తూ ధ్యానిస్తూ ముక్తిని పొందుతారని ఫలశ్రుతి చెప్పబడింది. ఇత్యేతత్ పుణ్యమాఖ్యానం ఇత్యేతత్ పుణ్యమాఖ్యానం అంబరీషస్య భూపతేః అంబరీషస్య భూపతేః సంకీర్తయన్ అనుధ్యాయన్ సంకీర్తయన్ అనుధ్యాయన్ అనుధ్యాయన్ భక్తో భగవతో భవేత్ భక్తో భగవతో భవేత్. ఈ అంబరీష పుణ్యకథను చెప్పుకొని భావన చేసినట్లయితే భక్తుడు భగవంతునకు ప్రియమవుతాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. పార్వతి, నేను నీకిప్పుడు మహాగాథను ఉపదేశించబోతున్నా. మహాగాథ అంటే భాగవతమే. భాగవతం అంటే నాకు చాలా ఇష్టం. దాన్ని నేను చెప్తున్నాడు చెప్తున్నాడు పారవశ్యంతో నా కళ్ళు మూసుకుపోతాయి నా దాన్ని నేను చెప్తున్నప్పుడు కూడా నిజంగా. కనుక నాకు అట్లా అవుతుంది. కనుక నువ్వు కూడా ఊ కొడుతున్నంతసేపు నేను కథ చెప్తాను. నువ్వు ఎప్పుడెప్పుడు ఊ కొడుతూ ఉంటావో అంతవరకు నేను చెప్తూ ఉంటా. ఊ కొట్టడం ఆపేస్తే నేను ఆపేస్తాను. అందువల్ల జాగ్రత్తగా ఏకాగ్ర బుద్ధితో నేను చెప్పే భగవంతుడి కథను విను అని పరమశివుడు భాగవతాన్ని చెప్పడం ప్రారంభించాడు. చాలా పెద్దది కదా భాగవతం, అది ఒక గంటలో అయ్యేది కాదు కదా. పార్వతీదేవి శ్రద్ధగా వినసాగింది, గంటలు గంటలు.
For more videos like this, subscribe Big T V channel.